గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయండి వీడియో. స్కిప్ చేసి మధ్యలో ఇంపార్టెంట్ వార్తలుగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు బిజినెస్ న్యూస్. ఈరోజు ninth June two thousand twenty five. First ఒక disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and and it not buying and selling recommendation గుర్తించండి. మన వార్తకెళ్ళే ముందు కొద్దిగా ఇండెక్స్ గత ఫ్రైడే జరిగిన విషయాల గురించి కొద్దిగా ఆ, ఇక్కడ చర్చిద్దాము. ఇక్కడ నిఫ్టీ మన ఫ్రైడే నాడు టూ ఫిఫ్టీ అప్లో ఉంది. ఇది ప్రతి థర్స్డే నాడు, గురువారం నాడు ఎక్స్పైర్ అవుతుంది, గుర్తించండి. అట్లే బ్యాంక్ నిఫ్టీ కూడా eighty eight hundred eighteen points అప్తో ముగిసింది. ఇది ప్రతి బుధవారం ఎక్స్పైర్ అవుతుంది. సెన్సెక్స్ కూడా సెవెన్ ఫార్టీ సెవెన్ అప్లో ముగిసింది. ఇది ఎక్స్పైరీ ట్యూస్డే, ప్రతి మంగళవారం జరుగుతుంది, గుర్తించండి. ఇండియా విక్స్ తగ్గుతుంది. మీరు మీకు చెప్పాను, ఇండియా విక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. India VIX forty five percent down అయ్యి ఫోర్టీన్ పాయింట్ సిక్స్ ఉంది. ఇది ఎప్పుడైతే టెన్ టు ట్వెల్వ్ మధ్య ఉంటుందో మార్కెట్ స్థిరంగా ఉంటుంది. ఇది డౌన్ అయిన కొద్దీ మార్కెట్ పెరిగే అవకాశం ఉంటుంది. So foreigners and mutual funds Friday నాడు బయింగ్ చేశారు. ఇది కూడా మార్కెట్కి ఒక మంచి సంకేతం. సో ఫారినర్స్ సుమారు one thousand nine crores buy చేస్తే, మ్యూచువల్ ఫండ్స్ వారు nine thousand three forty two crores చేశారు. ఏకంగా పదివేల కోట్లతో బై చేశారు. సో మా- మార్కెట్ ముందు ముందు పెరుగుతుందని ఆలోచన. సో ఫారినర్స్ కానీ మ్యూచువల్ ఫండ్స్ వారు కొన్నారంటే వాళ్ళు ఒకటిసారి ఆ, అమ్మరు. ఒక లాంగ్ గ్యాప్లో ఉంటారు. కనీసం త్రీ మంత్స్, సిక్స్ మంత్స్ ఉంటారు కాబట్టి మీరు గుర్తించండి. And U S Friday U S U S A market అప్లో ముగిసింది. U S Dow Jones four forty up, Nasdaq two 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 thirty two అప్లో and S and P five కూడా సిక్స్టీ వన్ పాయింట్ అప్లో ముగిసింది. సో దీని మూలంగా ఈరోజు మా Singapore Nifty morning six seventy five అప్తో ముగిసింది, అప్తో కొనసాగుతుంది. దీన్ని బట్టి మన మార్కెట్ కూడా ఈరోజు అప్తో కొనసాగుతుంది. అండ్ ఆర్బీఐ పాజిటివ్గా బ్యాంక్ షేర్లు పెరిగే అవకాశం ఉంటుంది. సో ఈ వారంతో అప్లో ఉండే అవకాశం ఉందని మన వార్తలు కూడా చెప్తున్నాయి, అది గుర్తించండి. సో ఈరోజు బ్యాన్లో షేర్ నాలుగు షేర్స్ ఉన్నాయి: మణప్పురం ఫైనాన్స్, ఏబిఆర్ఎఫ్ఎల్ అంటే ఆదిత్య బిర్లా రిటైల్ ఫ్యాషన్ లిమిటెడ్, చంద్ర ఫ్యాక్టరీస్, హిందుస్థాన్ కాపర్. ఇవి ఫ్యూచర్ ఆప్షన్కి సంబంధించినవి కాబట్టి ఫ్యూచర్ ఆప్షన్స్లో ఈరోజు ఇవి ఇవి షేర్ కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది ఉంటుంది. సో దాని మూలంగా షేర్ కొద్దిగా హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుంది. బట్ ఇవి క్యాష్ సెగ్మెంట్ తీసుకోవచ్చు. సో ఈరోజు బిజినెస్ న్యూస్ ఫస్ట్ ఈనాడు. ఈనాడులో కూడా "This week may more profits", ఈ వారమంతా లాభాలతో ముగిసా. ఈవెన్ ఆంధ్రజ్యోతి అండ్ ఈనాడు కూడా ఈ వారం మరింత ముందుకైన వార్త వచ్చింది. ఎందుకంటే ఆర్బీఐ పాలసీ గత శుక్రవారం పాటించిన దా పాటి మన ప్రకటించింది కాబట్టి అది దాని మూలంగా బూస్టప్ చేసి మన non banking and banking shares పెరిగే అవకాశం ఉంది. సో దాని మూలంగా మిగతా రంగాలు కూడా పెరిగే అవకాశం ఉంది, ఆ- ఆటో, హౌసింగ్, దాన్ని బట్టి గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ప్రకారం డిమాట్ కోసం ఒక వార్త వచ్చింది. అది మే నెలలో ఏకంగా టూ పాయింట్ టూ మిలియన్ అంటే ఇరవై రెండు ఇరవై రెండు లక్షల వరకు మన డిమాట్స్ అకౌంట్ ఓపెన్ అయినట్టు ఇప్పుడు almost twenty crores demats accounts చేరినట్టు వార్త వచ్చింది. దీని మూలంగా సీడిఎస్ఎల్ పెరిగే అవకాశం ఉంటుంది అండ్ బ్రోకరేజ్ సంబంధించిన షేర్లు పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. టాటా స్టీల్ మీద ఒక వార్త వచ్చింది. Tata Steel plans to commission U K electric arc finance అని ఒక వచ్చింది by two twenty seven and next two ఇయర్స్లో ఇక్కడ. సో దీన్ని బట్టి కూడా టాటా స్టీల్ కూడా వాల్యూ పెరిగే అవకాశం ఉంటుంది, అది గుర్తించండి. లవ్ మింట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఆర్కే ఫోర్జ్ ఉంది. ఇది కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. బిజినెస్ లైన్ కింద నాయక్ యాజ్ బి నాయక్ అని ఒక వార్త వచ్చింది. నా- ఆ, రే- కొ- కొత్త మరి కొత్తగా లిస్ట్ అయిన share has big plans for house of brand business. మన రిజల్ట్ కూడా బాగానే ప్రకటించింది. ఈ కొద్ది షేర్ పెరిగి ఉంది, అది గుర్తించండి. ఇండియా ఇండియా హోటల్ మీద ఒక వార్త వచ్చింది. India Hotels industry highest double digit growth in seven six అని ఒక వార్త వచ్చింది. సో ఇండియా హోటల్ ఇండియా హోటల్స్ ఇండియాకు సంబంధించిన హోటల్స్ కూడా షేర్స్ పెడుతున్నాయి. మన ఇండియా హోటల్స్ కానీ లెమన్ ట్రీ కానీ అది గుర్తించండి. దీని ప్రకారం బ్యాంక్ ఆఫ్ బరోడా బరోడా మన ఆర్బీఐ పాలసీ మూలంగా వాళ్ళు మన లోన్ రేట్స్ తగ్గించబోతున్న వార్త వచ్చింది కాబట్టి అది గుర్తించండి. సో దీన్ని బట్టి కూడా రేపు భవిష్యత్తులో వీటికి లోన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. ఎకనామిక్స్ ఎకనామిక్స్ టైం ప్రకారము బులిష్ షేర్ కింద జేఎస్డబ్ల్యూ ఎనర్జీ ఉంది, అది గుర్తించండి. జేఎస్డబ్ల్యూ ఎనర్జీ కూడా జేఎస్డబ్ల్యూ గ్రూప్కి సంబంధించింది ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవడం, పెరిగినప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ప్రాఫిట్ బుక్ తీసుకుంటూ పోతూ ఉంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లనే మన భారత్ ఎలక్ట్రానిక్ మీద ఒక వార్త వచ్చింది. టాటా ఎలక్ట్రానిక్స్ అండ్ భారత్ బీఈఎల్ ఒక జాయింట్ వెంచర్ మీద సంతకాలు పెట్టినట్టు. దీ దీని మీద ఈ రెండు షేర్లు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అట్లనే డిఫెన్స్ సంబంధించిన కొద్దిగా డా డాటా ఇచ్చారు. మన ఆర్డర్స్, దాని క్యాపిటలైజేషన్ అండ్ దాని ఆర్డర్స్ మనం ఉన్నట్టు. హెచ్ఏఎల్లో చాలా ఉన్నాయి orders one lakh eighty nine thousand three hundred. దీన్ని బట్టి హెచ్ఏఎల్ ఎప్పుడే కానీ మనం ఈ- అంటే ఈ షేర్లు ఇక్కడ ఉన్న షేర్లు ఏ షేర్ కానీ తగ్గినప్పుడు కంగారు పడకుండా వీలైతే ఆ వెయిట్ చేయడం, లేదంటే యావరేజ్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఇక్కడ ఆర్డర్స్ ఉన్నాయి, దీన్ని బట్టి చూస్తే మీకు ఆర్డర్స్ వస్తాయి. అంటే దీనికి ఒక కనీసం దీన్ని బట్టి చూస్తే ఈ ఒక ఫైవ్ ఇయర్స్ వరకు మన ఈ కంపెనీకి ఎటువంటి డోకా లేని తెలుస్తుంది. ము- ఆయన పైగా ఇవి గవర్నమెంట్ కంపెనీలు, పైగా డిఫెన్స్కు రాను కంట్రోల్లో మొత్తం ప్రపంచ దేశాలన్నీ డిఫెన్స్ కోసము బడ్జెట్ కేటాయించబోతున్నాయి. మనకు డిఫెన్స్ కూడా మన మన మనకే కాక మనము ఎక్స్పోర్ట్ కూడా చేయబోతున్నట్టు వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఈ షేర్లన్నీ పెరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఉన్న షేర్లు కూడా ఐదుకు ఐదు కూడా మంచి షేర్ గుర్తించండి. హెచ్ఏఎల్లో ఇప్పుడు orders one lakh eighty nine thousand three hundred crores ఉన్నట్టు వార్త ఉంది. బీఈఎల్ కూడా seventy one thousand six fifty crores and Mazagon డాక్స్లో కూడా thirty eight thousand, Bharat Dynamic బీడీఎల్లో twenty two thousand seven hundred and Garden Reach Ship Builders twenty two six fifty. So ముఖ్యంగా హెచ్ఏఎల్ బీఈఎల్ చాలా ఫస్ట్ అండ్ సెకండ్లో ఉంది కాబట్టి ఈ రెండు కూడా మీరు దృష్టి పెట్టుకోవచ్చు. బీఈఎల్ అయితే మేము చాలా రోజు రికమెండ్ చేస్తున్నాము టూ ఫార్టీ నుంచి BEL and Canara bank and B BEL thirty September నుంచి మన నిఫ్టీలో వచ్చినాయి కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. నేను ఆల్మోస్ట్ ప్రతి వారం కూడా దీని గురించి చెప్పడం జరుగుతుంది, అది గుర్తించండి.
అండ్ ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం పిఎన్సీ మీద వార్త వచ్చింది. అదొక two forty crores Rajasthan P W నుంచి వార్త వచ్చినట్టు. సో దీని మూలంగా ఈ షేర్ కూడా ఈ రోజు లైమ్ లైట్ నుంచి అవకాశం ఉంది. అండ్ స్టాకేజ్ ప్రకారం జిఎండిసి కూడా ఉంది. జిఎండిసి కూడా చాలాసార్లు చెప్పడం జరుగుతుంది. చాలా మంచి కంపెనీ, గుజరాత్ గవర్నమెంట్కి సంబంధించింది. అండ్ మంచి డివిడెండ్ పోయింది. మనం ఏ షేర్ అయినా కానీ ఇక్కడ ఫండమెంటల్ షేర్ అయినా ఇంకా ఏ షేర్ అయినా కానీ దానికి ప్రతి షేర్కి ఒక సైకిల్, ఒక ఒక టైం ఉంటుంది. ఆ టైం ఉన్నప్పుడే పెరుగుతుంది. ఆ టైం ఉన్నప్పుడే మనం కొనాలి. మళ్ళీ ప్రాబ్లం కొంచెం పెరిగిన తర్వాత ప్రాబ్లం అవుతుంది, అప్పుడు మనం ఎగ్జిట్ కావాలి, అది గుర్తించండి. సిఎన్బిసి ఎయిటీన్ ప్రకారం సుజ్లాన్ ఎనర్జీ మీద ఒక వార్త వచ్చింది. సుజ్లాన్ ఎనర్జీ షేర్ చాలా పెరిగింది. ఫండమెంట్ టెక్నికల్గా పర్వాలేదు, ఫండమెంటల్ కొద్దిగా వీక్ అయినా అంటే ఎక్కువ లాభాలు దాని ఇంకా ప్రకటించలేదు. బట్ ఫ్యాన్సీ ఉంది ఉంది బట్ దాన్నే వాళ్ళు ప్రమోటర్స్ రేటు పెరిగిందని ఒక సుమారు one thousand ten crores share అమ్మబోతున్నట్టు వార్త వచ్చింది. సో దీని దీని మీద కొన్ని రోజులు తగ్గిన తర్వాత మనకు పెరిగే అవకాశం ఉంటుంది. అట్లా ఈ షేర్ ఎవరైతే కొంటారో వాటిని బట్టి కూడా షేర్ యొక్క వాల్యూ పెరిగే అవకాశం కూడా గుర్తించండి. హిందుస్థాన్ కాపర్ రైట్స్ కూడా ఒక ఎంఓ పెట్టినట్టు వార్త వచ్చింది. మైనింగ్ ప్రాజెక్ట్స్ మీద కూడా ఈ రెండు షేర్ కూడా ఫండమెంటల్గా మంచిది. ఈ రెండు షేర్ కూడా తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా నిలబడడం లేదంటే యావరేజ్ చేసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మనీ కంట్రోల్ ప్రకారం R B I policy effects banks and non non finance bank మీద పడే అవకాశం ఉంది. ఈ షేర్లు గుర్తించండి. సో ఇవన్నీ షేర్స్ ఈ షేర్స్ మీద ఈరోజు ఈ వార్త మూలంగా షేర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. బట్ కొనే ముందు మనం టెక్నికల్గా చూడాలి, టెక్నికల్గా పెరగడానికి అవకాశం లేదు చూడాలి. లేదంటే ఈరోజు డ్రాప్ అయ్యి తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది. సో మనం టెక్నికల్ అనాలిసిస్ చేసే ముందు మనం కొంత డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాము, దాని తర్వాత టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. సో ఇక్కడ డివిడెండ్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇస్తున్నాము. ఇక్కడ డివిడెండ్ అనేసి ఇక్కడ రికార్డ్ డేట్ ఉంటుంది. ఎప్పుడైతే డివిడెండ్ మనకు రావాలంటే డివిడెండ్కు రికార్డ్ డేట్ కన్నా ఒక రోజు ముందు కానీ అంతకు ముందు కానీ ఎవరైతే కొంటారో అప్పుడే ఆ రికార్డ్ డేట్ నాడు ఆ షేర్ మన డిమాట్ అక్కడ ఉంటే ఆ షేర్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ రికార్డ్ డేట్ నాడు షేర్లు కొంటే అవి రావాలని గుర్తించండి. బట్ రికార్డ్ డేట్ నాడు కూడా షేరు తగ్గే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతవరకు ఆ డివిడెండ్ అడ్జస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో నాల్కో డివిడెండ్ రికార్డ్ డేట్ ఈరోజు ఉంది, ఒకరు వన్ రూపీ పట్టించింది. ఆసియన్ పెయింట్స్ టెన్ రూపీస్ పట్టించింది, రేపు రికార్డ్ డేట్ కాబట్టి ఈ రోజు కానీ అంతకుముందు ఎవరైతే కొంటారో వాళ్ళ ప్రతి షేరుకు పది రూపాయలు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. టాటా ఇన్వెస్ట్మెంట్గా సెవెంటీ రూపీస్ పట్టించింది, రేపు record date. And Tata Elxsi కూడా సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది, record date eleventh June. Tata Chemicals seventy rupees per share dividend ప్రకటించింది ట్వెల్వ్ ట్వెల్వ్ జూన్, అది గుర్తించండి ట్వెల్వ్ జూన్. అండ్ టెంట్ కూడా ఫైవ్ రూపీస్ పట్టించింది, అది కూడా ట్వెల్వ్ జూన్గా గుర్తించండి. సో మనం మన టెక్నికల్ చూద్దాము. ఇందాక మన చదివిన వార్తల యొక్క టెక్నికల్ ఎలా ఉందో. సో ఇక్కడ టెక్నికల్ చూసే ముందు ఇక్కడ మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చార్ట్ ప్రకారం చూస్తుంటే ఒక ఐడియా కూడా వస్తుంది. ఇట్లా ఇవన్నీ ఒక్కొక్క క్యాండిల్ ఒక రోజుగా రిప్రజెంట్ చేస్తుంది. దీన్ని బట్టి కూడా మనము ఇవి కిందకి పోతుందా పైకి పోతుందా తెలుస్తుంది. సపోజ్ ఇక్కడ ఇది సిల్వర్కి సంబంధించింది చూపించాము, ఇక్కడ చూస్తే పైకి పోతున్నట్టు కనిపిస్తుంది. అది కాక దీనికి ఇంకా బలంగా ఉండటానికి ఇక్కడ రెండు ఇండికేటర్స్ నేను వాడాను. ఇవి మనకు నాకు నచ్చినాయి. ఈ చాలు రెండు ఇండికేటర్స్ కూడా మన షేర్ యొక్క స్థితిగతులను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్, ఒక ఇండికేటర్స్ ఈఎంఏ ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్ అంటారు. మూవింగ్ యావరేజెస్ ఇది twenty days, fifty days, hundred days, twenty days, ఇటు నాలుగు గీతలు ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఇది ఈ రేఖకు సంబంధించిన కలర్స్ కూడా ఇక్కడ ఇవ్వడం ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే ఇవి వీటి నాలుగు పైన గీతల పైన ఎప్పుడైతే పైన ఉంటుందో, అంటే మూవింగ్ యావరేజ్ పైన ఉంటుందో ఆ షేర్ ట్రెండింగ్ ఉన్నట్టు, అంటే ఈ టూ హండ్రెడ్ డేస్లో యావరేజ్ కూడా అది రేటు పెరుగుతున్నట్టు, కింద నుంచి బయింగ్ సపోర్ట్ ఉన్నట్టు అదొక ఇండికేషన్ తెలుస్తుంది మన షేర్ యొక్క స్ట్రెంత్. నెక్స్ట్ ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది, రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఇది దీని మూలంగా షేర్లో స్ట్రెంత్ ఉందో తెలుస్తుంది. జీరో టు హండ్రెడ్ ఉంటుంది. ఎప్పుడైతే బిలో థర్టీ ఉంటుందో అది డౌన్ఫాల్ అవుతుంది. Thirty to forty five side ways అంటారు. సైడ్ వేస్ ఉన్నప్పుడు మనం కొనడానికి ప్రయత్నించద్దు, ఎందుకంటే మళ్ళీ కిందకి పోవచ్చు, it takes time. ఎప్పుడైతే ఫార్టీ ఫైవ్ ఎబో ఉంటుందో, ఫార్టీ ఫైవ్ ఎబో నుంచి సెవెంటీ వరకు అది ట్రెండింగ్ ఉన్నట్టు, సెవెంటీ నుంచి ఓవర్ బాట్ అంటారు. మరి పైకి వెళ్తే కిందికి వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రెండు కూడా మనము ఇక్కడ ప్రతి షేర్కు మనం చూ చూద్దాం. సో మీకు ప్రతిరోజు సిల్వర్ అండ్ గోల్డ్ చెప్తున్నాం. Silver almost K G one one lakh దాటింది. అట్లనే గోల్డ్ కూడా ఎయిటీ థౌసండ్ దాటింది, పెరగడానికి వస్తుంది. సో అంత రేటు పెట్టి కొన్న వాళ్ళు ఈ షేర్లు కొంటే ఈ ఓన్లీ గోల్డ్ సిల్వర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. పెరిగినప్పుడు అవి పెరిగిన మార్కెట్ పెరిగినప్పుడు ఇవి పెరుగుతాయి, అవి తగ్గినప్పుడు తగ్గుతుంటాయి. కాబట్టి ఇటువంటి షేర్లు షిప్ సీతం తీసుకుంటే బాగుంటుందని నాకు ఆలోచన. అందుకే ఈరోజు మీ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. సిల్వర్ బి ప్రస్తుతం one nought two point forty one paisa ఉంది. ఇది హైయెస్ట్ సెవెంటీ సెవెన్ పోయింది, లోయెస్ట్ వన్ నాట్ త్రీ పోయింది, అంటే నిన్ననే పోయింది. ఇక్కడ ట్రెండింగ్ చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ నుంచి ఓవర్ బాట్ కట్ చేసింది అండ్ మూవింగ్ అది ఉంది. మేము ప్రతిరోజు చెప్తున్నాము ఇది ట్రెండింగ్ ఉంది, ఇది తీసుకోవడానికి అవకా అవకాశం ఉందని. నెక్స్ట్ గోల్డ్ బీ కూడా ప్రస్తుతం eighty one rupees twenty three paisa ఉంది. Lowest fifty eight rupees, highest eighty four rupees. ఇది కూడా ట్రెండింగ్లో ఉంది. స్టా ఆర్ఎస్ఐ స్ట్రాంగ్ ఉంది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ నైన్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ పైన ఉంది. మొన్న కూడా ఫ్రైడే నాడు కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింది, బట్ ఇది ట్రెండింగ్ ఉందని గుర్తించండి. సో ఇక్కడ L L T finance L T finance ఇచ్చాము. ఇవి మన ఆర్బీఐ పాలసీగా ఈ షేర్ పెరగచ్చు అనే ఉద్దేశం ఇవ్వడం జరిగింది. ఇది ప్రస్తుతం వన్ ఎయిట్ వన్ నైంటీ ఉంది, lowest one twenty nine, highest one ninety four. టెక్నికల్గా బాగా ఇంప్రూవ్ అయింది. ఇక్కడ చూడండి సెవెంటీ వన్ ఉంది ఆర్ఎస్ఐ బాగుంది. అట్లనే ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ continue three days three days పెరిగింది. ఫ్రైడే ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ సెవెన్ రూపీస్ పెరిగింది. నెక్స్ట్ బల బలరాంచిని కూడా ఒక రికమెండేషన్ ఇచ్చారు, అందుకోసం ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతం సిక్స్ లెవెన్ ఉంది, lowest three ninety three, highest six ninety two. ఇది కూడా టెక్నికల్ బాగుంది, సెవెంటీ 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 ఉంది R S I and complete moving average పైన ఉండే ట్రేడ్ అవుతుంది. ఎప్పుడైతే ఇది ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తుంటే ట్వంటీ సిక్స్ మే మే నుంచి మూవింగ్ అవర్స్ పైన ట్రేడ్ అవుతుంది, అది గుర్తించండి. నెక్స్ట్ ఇది కూడా రికమెండ్ చేశారు, చమన్ స్టేట్ మన బులిష్గా ఉన్నది అందరినీ. ఇది ఎక్స్పోర్ట్ సంబంధించింది త్రీ సిక్స్ ఫైవ్ ఉంది ప్రస్తుతం, lowest two nought four, highest four forty seven, highest కొంచెం దూరం ఉంది. టెక్నికల్ ఇది కూడా బాగుంది, ఆర్ఎస్ఐ సిక్స్టీ ఉంది.
అండ్ మూవింగ్ యావరేజ్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఆల్మోస్ట్ త్రీ డేస్ పెరుగుతుంది. మన ఫ్రైడే నాడు కూడా త్రీ డేస్ పెరిగింది, అది గుర్తించండి. బట్ ఇక్కడ ఒక చిన్న విషయం, ఏ షేర్ కానీ ఈరోజు పెరగాలంటే అది నిన్నటి హై దాటాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చమన్లాల్ సేఠ్ ఎక్స్పోర్ట్ అనేది నిన్నటి హై త్రీ సిక్స్టీ ఎయిట్ ఉంది. ఇక్కడ చూస్తే ఇక్కడ ఇప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ దగ్గర క్లోజ్ అయింది. నిన్నటి high three sixty eight ninety percent అంటే త్రీ సిక్స్టీ నైన్ అనుకుందాం. ఈ రోజు పెరగాలంటే ఇది పెరగాలంటే త్రీ సిక్స్టీ నైన్ క్రాస్ అయ్యి క్రాస్ అయితే అప్పటి నుంచి ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి బిలో ఆ త్రీ సిక్స్టీ నైన్ రానంత వరకు కూడా కిందకు పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కిందికి పోవడం అంటే అక్కడ ప్రాఫిట్ బుకింగ్ జరగచ్చు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఏ షేర్ కానీ నిన్నటి హై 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 దాటినప్పుడే, అంటే ఈరోజు మనకు లాభ లాభపడాలంటే అది అది ఒక ఇండికేషన్గా చాలామంది చూస్తారు. అది మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఎప్పుడైతే ఆ షేరు ఈరోజు హై క్రాస్ కావాలి ఏ షేర్కైనా కానీ, అది గుర్తించండి. ఎన్హెచ్ఎస్పి ఎన్హెచ్ఎస్పి ప్రస్తుతం ఎయిటీ నైన్ రూపీస్ ఉంది, అది seventy one lowest, highest one eighteen. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, ఆర్ఎస్ఐ ఫిఫ్టీన్ ఉంది. అండ్ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది. మన ఫ్రైడే కూడా ఆల్మోస్ట్ టూ రూపీస్ వరకు పెరిగింది. ఇది వంద రూపాయలకు రావడానికి చాలా రోజులు ప్రయత్నం చేస్తుంది, అది గుర్తించండి. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ ఆల్మోస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇక్కడ కన్సాలిడేషన్ అయింది. ఇక్కడ ఇక్కడ తగ్గి మళ్ళీ పెరిగి కన్సాలిడేషన్ అవుతుంది, మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఇక్కడ ninety two ninety two cross అయితే బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ట్వంటీ త్రీ ఏప్రిల్ను క్రాస్ కావాలి. ట్వంటీ త్రీ ఏప్రిల్ను నైంటీ టూ ఉంది, నైంటీ టూ క్రాస్ అయితే అది ఇంకా ఆల్మోస్ట్ త్రీ రూపీస్ ఉంది. సో వంద రూపాయలకు పోయే అవకాశం ఉంది. బట్ కొద్దిగా మనము టైం ఇవ్వాలి, ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. నెక్స్ట్ ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్ కూడా ఈ బ్యాంక్ ఆర్బీఐ పాలసీ మూలంగా ఈ షేర్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే లోన్స్ రేట్స్ తగ్గుతున్నాయి కాబట్టి ప్రస్తుతం సిక్స్ థర్టీ ఉంది, lowest four eighty three, highest eight twenty six. Technical చూస్తే కూడా R S I fifty seven fifty eight ఉంది, మంచి కంఫర్టబుల్ ఉన్నట్టే. అండ్ ఆల్మోస్ట్ షేర్ మూవింగ్ యావరేజ్ పైనే తేడుతుంది, ఇక్కడ కన్సల్టేషన్ అవుతుంది, బట్ ఎక్కువ జంప్ కాలేదు. బట్ ఎప్పుడైతే ఇది సిక్స్ థర్టీ సెవెన్ క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. బట్ మంచి ఫండమెంటల్ కంపెనీ ఈ రేట్లో కూడా తీసుకోవచ్చు అని ఆలోచన. మీరు కూడా మీ యొక్క విజ్ఞతను పాటించి రీసెర్చ్ చేసి తీసుకుంటారని నేను భావిస్తున్నాను. నెక్స్ట్ పిఏ పిఎఫ్సి కూడా ఇది కూడా పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, ఇది కూడా మా ఆర్బీఐ పాలసీ పెరిగే అవకాశం ఉంది. ఫోర్ ఎయిటీన్ ప్రస్తుతం rate, three fifty seven lowest, five five eighty అని ఫైవ్ ఎయిటీ హైయెస్ట్. టెక్నికల్గా ఇది కూడా బాగుంది, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ ఉంది ఆర్ఎస్ఐ. అండ్ ఇది ఆల్మోస్ట్ ఇక్కడ మీరు చూస్తే కన్సాలిడేషన్ అయిన తర్వాత ఇక్కడ కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ నుంచి త్రీ సిక్స్టీ ఎయిట్ నుంచి కొద్దిగా పెరిగి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ నుంచి కన్సాలిడేషన్ అవుతుంది. బట్ నిన్న అంటే ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ టెన్ రూపీస్ పెరిగింది. ఇది ఎప్పుడైతే ఇది బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇంకా ఫోర్ ట్వంటీ ఫైవ్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ క్రాస్ అవుతుందో ఇది ముందు ముందు పెరిగే అవుతుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఇక్కడ ఈ లెవెల్లో వంద షేర్లు తీసుకున్న బదులు ట్వంటీ ఫైవ్ తీసుకోవాలి. సో ఇక్కడ మీకు మరొకసారి గుర్తు చేస్తా, ఫండమెంటల్ షేర్స్ ఒకవేళ టెక్నికల్ కన్నా ఒకటి మన ఆర్ఎస్ఐ కన్నా తక్కువ ఉండి అండ్ ఈ మూవింగ్ కింద ఉన్నప్పుడు అప్పుడు ఏం చేయాలంటే ఫండమెంటల్ కంపెనీ కాబట్టి వంద షేర్ తీసుకున్న వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కాకుండా కొద్దిగా పీస్ మిల్లో తీసుకుంటే కొద్దిగా బాగుంటుంది. ఎట్లా ఎట్లా పెరుగుతుందో అట్లయితే ఇంకా వాటిని పెంచుకుంటూ పోతే బాగుంటుంది.
ఆర్ఈసీ కూడా ఈ ఆర్బీఐ పాలసీగా పెరిగే అవకాశం ఉంది. స్టా- చా- చార్టు బాగుంది. ఫోర్ ఫిఫ్టీన్ ప్రస్తుతం rate, three fifty seven highest, sorry, lowest, six forty six fifty four highest. Technical ఇది కూడా ఇంప్రూవ్ అవుతుంది చూడండి. ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఆల్మోస్ట్. ఇది కూడా ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ తర్వాత మన ఫ్రైడే నాడు ట్వెల్వ్ రూపీస్ పెరిగింది. బ- పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఇక్కడ moving average four twenty nine and four fifty one, ఈ రెండు లెవెల్స్ క్రాస్ అయితే ఇంకా ముందు ముందు పోయే అవకాశం ఉంది. సో మొత్తానికి అయితే ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. శ్రీరామ్ ఫైనాన్స్ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ, మంచి గ్రూప్కి సంబంధించింది. సిక్స్ ఎయిట్ ఈ షేర్ కూడా మనం చాలాసార్లు చెప్పాము. సిక్స్ ఎయిట్ రూపీస్ ప్రస్తుతం rate, four ninety three lowest, seven thirty highest. So highest కొద్దిగా దూరం ఉంది పెరగడానికి అవకాశం, సిక్స్ నైంటీ సెవెన్ థర్టీ కాబట్టి. అండ్ టెక్నికల్గా ఇది కూడా బాగుంది, సిక్స్టీ వన్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. ఫ్రైడే నా- ఫ్రైడే నాడు థర్టీ సెవెన్ రూపీస్ పెరిగింది, గుర్తించండి. సో ఎప్పుడైతే ఇక్కడ ఇది ఇంకా సెవెన్ ఫిఫ్టీన్ క్రాస్ అవుతుందో అప్పుడు ఇంకా బ్రేక్అవుట్ అయ్యే అవకాశం ఉంది. సిడిఎస్ డిమాట్ డిమాట్ అకౌంట్ పెరిగిన వార్త మూలంగా ఈ షేర్ పెరిగే అవకాశం ఉంది. ఇది ఆల్రెడీ పెరుగుతుంది. ఇది ఆల్రెడీ మూవింగ్ యావరేజ్ పైన ఉండి ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ మే నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మధ్య మధ్య ఒక రోజు డిప్ అయిన తర్వాత పెరుగుతుంది. సో ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ పైన ఉందో ఒక్కొక్కసారి ఒక రెండు రోజులు డిప్ అయిన తర్వాత మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ కిందికి రానంత వరకు ఆ షేర్ ట్రెండింగ్ ఉంటుంది. ఓ రెండు రోజులు తగ్గినా కానీ మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది, ఎప్పుడైతే మూవింగ్ యావరేజ్ పైన ఉండేప్పుడు. అట్లనే ఆర్ఎస్ఐ ప్రకారం, ఇక్కడ ఆర్ఎస్ఐ ప్రకారం చూస్తే ఆల్మోస్ట్ ఓవర్ బాట్ సోట్కి వచ్చింది. ఎయిటీ ఫైవ్ రూపీస్ అంటే ఎయిటీ ఫైవ్ ఎయిటీ ఫైవ్ ఉంది. అంటే ఓవర్ బాట్ ఆల్మోస్ట్ హైగా పెరిగింది కాబట్టి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ తగ్గు తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ పైన ఉంది, గుర్తించండి. ఈరోజు డిమాట్ అకౌంట్ పెరిగిన మూలంగా ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది, గుర్తించండి. ఆర్కే ఆర్కే ఫోర్జింగ్ కూడా ఒక మంచి మంచిగా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం సిక్స్ ఫిఫ్టీ సిక్స్ ఉంది. మన ఫ్రైడే నాడు చాలా పెరిగింది, fifty seven rupees lowest, five fifty three highest ఏమో వన్ థౌసండ్ సిక్స్టీ ఫోర్. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, సిక్స్టీ వన్ ఉంది. కంటిన్యూస్ ఆల్మోస్ట్ ఇది కూడా కన్సాలిడేషన్ తర్వాత పెరిగింది. ఎప్పుడైతే మంచి ఫండమెంటల్ కంపెనీ గుర్తించిన కన్సాలిడేషన్ తర్వాత ఎక్కువ చాలాసార్లు పెరగడానికి అవకాశం ఉంటుంది. ఫేక్ షేర్స్ కానీ పెన్నీ షేర్స్ కానీ కన్సాలిడేషన్ తర్వాత ఇంకా కిందికి పోయే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ, చాలామంది ఎవరో దీన్ని మ్యూచువల్ ఫండ్స్ వారు, మన ఫారిన్స్ వారు దీన్ని బాగా కన్సాలిడేషన్ చేశారు, ఇంకా పెరిగింది. మన ఫ్రైడే నాడు కూడా ఫిఫ్టీ పెరిగింది. సో టెక్నికల్గా మూవింగ్ యావరేజ్ క్రాస్ కావాలంటే seven naught five and seventy five ఈ రెండు అడుస్తున్నాయి కాబట్టి, ఫండమెంటల్ కంపెనీ కాబట్టి ఈ రేట్ కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. బట్ సెవెన్ ఫిఫ్టీ క్రాస్ అయిన తర్వాత ఇంకా పైకి పోయే అవకాశం ఉంది. ఎందుకంటే లాస్ట్ టైం ఇది highest one thousand sixty five పోయింది. బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా మన నిన్న ఫ్రైడే నాడు డివిడెండ్ ఎయిట్ రూపీస్ ఇచ్చిన మూలంగా అడ్జస్ట్ అయ్యి తగ్గింది ఫోర్ రూపీస్ ఫోర్ ఫైవ్గా. కాబట్టి ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా టూ హండ్రెడ్ వరకు వచ్చినా పర్వాలేదు, తీసుకునే అవకాశం ఉంది. ఎందు- ఎందు- ఎందుకంటే ఇప్పుడు బ్యాంక్ షేర్స్ అనేది తగ్గినా, ఒకవేళ తగ్గినా కానీ వివిధ కారణంలో తగ్గుతుంది ప్రాఫిట్ బుకింగ్. సో త- తగ్గినప్పుడు ఎటువంటి ఆందోళన చెందకుండా మనం తీసుకోవాలి. ఈవెన్ బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా ఆల్మోస్ట్ ఇక్కడ మనకు two thirty two two twelve వరకు కూడా మన స్టాప్ లాస్ ఛాన్స్ ఉంది. బట్ ఇవి తగ్గినా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది, గుర్తించండి. టెక్నికల్గా ఇవి టూ ఫార్టీ సిక్స్ ప్రస్తుతం రేటు. ఈ lowest one ninety, highest two ninety. So ఈ త్రీ హండ్రెడ్ కూడా క్రాస్ అయ్యే అవకాశం ఉంది ముందు ముందు, కొంత టైం పడుతుంది. బట్ టెక్నికల్గా బాగుంది, ఫిఫ్టీ ఫోర్ ఉంది. బట్ ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరే ఉంది. అంటే టూ ఫార్టీ క్రాస్ అయ్యి టూ ఫార్టీ సిక్స్ అయింది నిన్న. బట్ ఫ్రైడే కొంత తగ్గింది, ఎందుకంటే డివిడెండ్ ఎయిట్ రూపీస్ ఇచ్చింది కాబట్టి అది అడ్జస్ట్మెంట్ అయింది. ఈ బెల్ బెల్ అయితే మీకు చాలాసార్లు రికమెండ్ చేస్తాను. ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా ఐదు వందలు పోయే అవకాశం ఉంటుంది, ఇంకా ఐదు వందల నుంచి ఎక్కువ కూడా పోయే అవకాశం ఉంటుంది ముందు ముందు. బా ఇందాక మనం భారీ ఆర్డర్స్ కూడా ఉన్నాయి వీటికి. సో ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్ గుర్తించండి. Three nine percent rate, two forty lowest, three nine six highest. మనం టూ ఫార్టీ ఉన్నప్పుడు రికమెండ్ చేసాం. టెక్నికల్గా ఇది సూపర్గా ఉంది. సెవెంటీ సెవెన్ ఉంది almost and almost moving average పైన ఉంది. ఇక్కడ మీరు చూస్తే చార్ట్ మూవింగ్ యావరేజ్ ఎయిత్ మే నుంచే స్టార్ట్ అయింది. సో ఎయిత్ మే నుంచి కంటే స్టార్ట్ అయ్యి మధ్యలో ఒక రోజు డిప్పు, మళ్ళీ రెండు రోజు డిప్పు, తర్వాత మళ్ళీ రెండు రోజు డిప్పు, మధ్యలో డిప్పు అవ్వకుండా పెరుగు పెరుగుతుంది. ఇక మూవింగ్ యావరేజ్ దాటనంత కిందకి రానంత వరకు షేర్ పెరుగుతుంది. ప్రాఫిట్ మూలంగా కంటిన్యూ తగ్గిన తర్వాత రెండో ప్రాఫిట్ బుకింగ్ అవుతుంది, అది గుర్తించండి. నెక్స్ట్ పిఎన్సి ఇన్ఫ్రా కూడా మంచి ఆర్డర్ వచ్చిన వార్త వచ్చింది. రియల్ ఎస్టేట్కి సంబంధించింది. మన త్రీ not five rupees ప్రస్తుతం rate, two forty lowest, five five forty highest. Technical ఇది కూడా బాగుంది, ఫార్టీ సిక్స్టీ ఫైవ్ ఉంది. అండ్ మూవింగ్ కంటిన్యూగా ఇక్కడ కొంచెం ఆల్మోస్ట్ టూ థర్డ్స్ నుంచి కంటిన్యూ పెరుగుతుంది. మూవింగ్ యావరేజ్ కూడా క్రాస్ అవుతూ ట్వంటీ ఫిఫ్టీ ఇప్పుడు హండ్రెడ్ డేస్ క్రాస్ అయింది. And seven three nought seven, ఇది త్రీ సెవెంటీన్ క్రాస్ అయితే ఇంకా కంప్లీట్ పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే త్రీ సెవెంటీన్ అనేది ఇక్కడ టూ హండ్రెడ్ మూవింగ్ యావరేజ్ ఉంది, అది గుర్తించండి. జిఎండిసి కూడా మంచి fundamental company, Gujarat government state G M D C, N N M D C లాంటిది. ప్రస్తుతం four nought one lowest, two twenty six highest, four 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 forty. టెక్నికల్గా ఇది సూపర్ ఓవర్ బాట్ సోల్కి వచ్చేసి సెవెంటీ సెవెన్. కంటిన్యూగా ఇక్కడ మూవింగ్ యావరేజ్ థర్టీన్ మే నుంచే పెరుగుతుంది, మధ్యలో డిప్ అవ్వకుండా. ఇటు త్రీ ఫిఫ్టీ ఫైవ్ క్రాస్ అయ్యి టూ డేస్ నుంచి పెరుగుతుంది. నిన్న అంటే ఫ్రైడే నాడు కూడా ఆల్మోస్ట్ ట్వంటీ రూపీస్ వరకు పెరిగింది. రైట్స్ కూడా మంచి రైల్వేకి సంబంధించింది, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ. ఎంఓ పెట్టుకుంది. Three hundred rupees percent rate, one ninety two lowest, three ninety eight highest. Technical ఇది కూడా సూపర్ అని చెప్పుకోవచ్చు. Six seven complete moving average పైన ఉంది. బట్ ఇక్కడ చూడండి, ఒక టెన్ ట్వెల్వ్ డేస్ కన్సాలిడేషన్ ఉంది. ఎప్పుడైతే ఫండమెంటల్ షేర్స్ కన్సాలిడేషన్ అయితే పెరుగుతుంది. అండ్ మన రెండు రోజు పెరిగింది, మన కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయిన తొమ్మిది రూపాయలు తగ్గింది. బట్ ఇది కూడా ఈ రోజు పెరగడానికి అవకాశం ఉంది. సో మనం ప్రతి షేర్ను ఫండమెంటల్ అండ్ టెక్నికల్ అనాలిసిస్ చూసుకుంటూ పోతుంటే మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. So thanks for watching Today Mirror. మళ్ళీ మళ్ళీ ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you.